السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem. Amma ba'd, a'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Behen ఆయత్ పడోమా.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وإني لغفار لما تاب وآمن وعمل صالحا ثم اهتدى.
మాషా అల్లా, బారకల్లా. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా, అల్లాహుమ్మ ఫఖిహ్ని ఫిద్దీన్, ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అల్హమ్దులిల్లా, నిన్నటి క్లాస్ యొక్క కంటిన్యూషన్ ఏదైతే మిగిలిపోయిన చాప్టర్ ఉందో ఈరోజు చెప్పుకుందాం ఇన్షాల్లా. గ్రహించండి. ప్రార్థన చేసే విధానం, ప్రార్థన చేసే విధానం ఎలాగో ఇన్షాల్లా మనం ఇప్పుడు గ్రహిద్దాం. మనం ఇంతవరకు ఏమని తెలుసుకున్నాం? అల్లా సుబ్హానహు వతఆలా యొక్క కరుణ ఎంత గొప్పదో తెలుసుకున్నాం. ప్రార్థనలు ఏ ఏ సమయాలలో ఎక్కువగా స్వీకరించబడతాయో తెలుసుకున్నాం. ప్రార్థన అంటే ఏమిటో కూడా మనము తెలుసుకున్నాం. ఈరోజు ప్రార్థన చేసే విధానం ఏమిటో తెలుసుకుందాం. ప్రార్థన చేసే వ్యక్తి వుజూ చేసుకుని ఉండటం ఉత్తమం. వుజూలో ఉండి ప్రార్థన చేయడం అనేది చాలా ఉత్తమం. ప్రార్థన చేసే చోటు కూడా పరిశుభ్రంగా ఉంటే మంచిదన్నమాట. అయితే చేతులు ఎత్తకుండానైనా సరే మనము దుఆ చేయవచ్చు, ఇది ముస్లిం హదీస్. కానీ చేతులెత్తి ప్రార్థించడం సున్నత్ అన్నమాట, ఇది బుఖారీ హదీసు. ఒకవేళ చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నట్లయితే భుజాల వరకు పైకి ఎత్తి దువా చేయాలి, ఇది తిర్మిజీ హదీసు. దుఆ చేసేటప్పుడు అరచేతులు ముఖం వైపు ఉండాలి, ఇది అబుదావుద్ హదీసు.
గ్రహిస్తున్నారా? ప్రార్థన చేసే వ్యక్తి ఉజులో ఉంటే ఉత్తమం, చేసే చోటు కూడా పరిశుభ్రంగా ఉండాలి. చేతులు ఎత్తకుండానైనా సరే మనము ప్రార్థన చేయవచ్చు. దీని రిఫరెన్స్ ముస్లిం హదీసు. కానీ చేతులెత్తి ప్రార్థిస్తే ఉత్తమం, ఒక సున్నత్. ఇది బుఖారీ హదీసు. ఒకవేళ చేతులెత్తి ప్రార్థిస్తున్నట్లయితే భుజాల వరకు పైకెత్తి దువా చేయాలి. ఇది తిర్మిజీ హదీసు. దువా చేసేటప్పుడు అరచేతులు ముఖం వైపు ఉండాలి. ఇది అబు దావూద్ హదీసు. కష్టాలలో ఉన్నప్పుడు తన ప్రార్థన స్వీకరించబడాలని కోరుకునే వ్యక్తి సంతోష సమయాల్లో అతి ఎక్కువగా ప్రార్థన చేయాలి. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు దువాలను స్వీకరించాలంటే నాలుగు షరతులున్నాయి. దివ్య ఖురాన్ గ్రంథంలో అల్లాహు ప్రార్థన ఆమోదించబడాలంటే నాలుగు షరతులు సూచించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిస్తున్నారు: పశ్చాత్తాపం చెంది విశ్వసించి సత్కార్యాలు చేసి ఆపై సన్మార్గంపై స్థిరంగా ఉన్న వారిని నేను అమితంగా క్షమిస్తాను. దివ్య ఖురాన్ గ్రంథంలో ఇరవయవ అధ్యాయం ఎనభై రెండవ ఆయతు. మనిషి గతంలో తన వల్ల జరిగిన పాపాలపై మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం చెందాలి. క్షమాభిక్షకై అల్లాహ్ను వేడుకోవాలి. అల్లాహ్ను, ఆయన ప్రవక్తను, దైవ గ్రంథాలను, పరలోక దినాన్ని హృదయపూర్వకంగా విశ్వసించాలి. ఖురాన్ మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానానికి అనుగుణంగా ఆచరణను సంస్కరించుకోవాలి. సత్కార్యాల మార్గంలో స్థైర్యాన్ని, నిలకడను ప్రదర్శించాలి. ఒకరోజు సత్కార్యం చేయడం, రెండు రోజులు ఆపేయడం, అల్లాహకు నచ్చిన పని ఒక మూడు రోజులు చేయడం, ఆ తర్వాత ఒక ఐదు రోజులు ఆపేయడం, ఇలా కాదు. అది చిన్న పనైనా పెద్ద పనైనా ఆపకుండా చేసే ఒక వర్క్, ఒక దీన్ పని అల్లా సుబ్హానహు వ తఆలాకి చాలా ఇష్టమైనది. అందులో ఎటువంటి బద్ధకం ప్రదర్శించకూడదు అనమాట. మనం ఒక సంకల్పం చేసి ఒక అల్లాహ్ యొక్క పనిని మనం ప్రారంభించినప్పుడు ఆ పని మీద శ్రద్ధ చూపి అల్లాహ్ కోసం ఆ యొక్క చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఆ పనిని మనము సహాయశక్తులా చేయడానికి ప్రయత్నించాలి. అంటే నిలకడగా ఉండాలి ఆ పనుల పైన.
అయితే తిర్మిజీ మరియు అహ్మద్ హదీసును చదువుతున్నాను, గ్రహించండి. ఈ హదీసు అహ్మద్ మరియు తిర్మిజీలో ఉందన్నమాట. ఓ ఆదం పుత్రుడా, నీ పాపాలు ఆకాశ అంచుల దాకా విస్తరించి ఉన్నా సరే నువ్వు నన్ను క్షమాభిక్షక వేడుకుంటే నేను నిన్ను క్షమిస్తాను. ఆదం పుత్రుడా, నువ్వు నా దగ్గరికి భూమండలం నిండా పాపాలు తీసుకొచ్చినప్పటికీ నువ్వు షిర్కు అంటే బహుదైవారాధన చేయకుండా ఉంటే నేను నీకు భూమండలం నిండా క్షమాభిక్షను ప్రసాదిస్తాను. ఇది తిర్మిజీ మరియు అహ్మద్ హదీస్ అన్నమాట. రెండు రెండిట్లో ఉందన్నమాట. అర్థమవుతుందా? అల్లా ఏమంటున్నాడు? ఓ ఆదం పుత్రుడా, నీ పాపాలు ఆకాశాల అంచుకి విస్తరించున్నా సరే నువ్వు నన్ను క్షమాభిక్షగా వేడుకుంటే నిన్ను క్షమిస్తా. ఓ ఆదం పుత్రుడా, నువ్వు నా దగ్గరికి భూమండలం నిండా పాపాలు చేసి తీసుకొచ్చినప్పటికీ నువ్వు ఒక్క షిర్కు చేయనంత వరకు నువ్వు బహుదైవారాధన చేయకుండా ఉంటే నేను నీకు భూమండలం నిండా క్షమాభిక్షను ప్రసాదిస్తాను. మాషాల్లా, అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్. చూసారా, అల్లా సుబ్హానహు తాలా ఎంత దయామయుడో, ఎంత కరుణామయుడో. అల్హమ్దులిల్లా. అయితే ప్రార్థన చేయని వారిపై కూడా అల్లాహ్ యొక్క కోపం ఉంటుంది. అహంకారం కొద్దీ అల్లాహ్ను ప్రార్థించని వారు నరకంలోకి ప్రవేశిస్తారు. అల్లాహ్ ఇలా సెలవిస్తున్నారు, మీరు నన్నే ప్రార్థించండి, నేను మీ ప్రార్థనలను ఆమోదిస్తాను. నా ఆరాధన పట్ల గర్వ అహంకారాలు ప్రదర్శించేవారు త్వరలోనే అవమానితులై నరకంలో ప్రవేశించడం ఖాయం అని చెప్పేసి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, అల్లాహ్ను అర్థించని వ్యక్తిని అల్లాహ్ కోపగించుకుంటాడు. ఇది తిర్మిజీ హదీసు. అయితే మన దువాలో ఈ నియమాలు పాటించాలి. ఏ నియమాలు? ప్రార్థించే ముందు అల్లాహ్ను స్తుతించాలి. ఆ తర్వాత అంటే అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని స్తుతించాలి. ఆ తర్వాత దైవ ప్రవక్తపై దరుదును పఠించాలి. మీ వల్ల జరిగిన పాపాలను ప్రార్థనలో ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి, పశ్చాత్తాపం చెందాలి. మీ వల్ల పాపం జరిగింది అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సన్నిధిలో సిగ్గుపడుతూ వినమ్ర వినమ్రంగా ఒప్పుకోవాలి. అయితే క్రైస్తవుల మాదిరిగా మత గురువుల ముందు మీ మీ పాపాలను బయట పెట్టుకొని అవమానం పాలు కావాల్సిన అవసరం అయితే లేదు. మీ పాపాలు మీ ప్రభు ఒక అల్లాహ్కు తప్ప మరెవరికి తెలియవలసిన అవసరం లేదు. తర్వాత జరిగిన పాపాలపై నిండు హృదయంతో పశ్చాత్తాపం చెందాలి. పూర్తి నమ్మకంతో ప్రార్థించాలి. పరిపూర్ణ ఏకాగ్రతతో అల్లాహు ఎందు మనసును లగ్నం చేసుకొని ప్రార్థించాలి. పరధ్యానంలో చేయబడిన ప్రార్థన ఎటువంటి లాభం చేకూర్చదు. మన ప్రార్థన స్వీకరించబడాలంటే గట్టిగా నమ్మకం ఉండాలి. ఫస్ట్ మొదటగా నాకు అల్లా ఇస్తాడు, ఖచ్చితంగా నా అల్లా నాకు ఇస్తాడు అని చెప్పేసి నమ్మకంతో మనం ప్రార్థించాలి. అయితే మనకు చాలా ముఖ్యమైన దువా, అది మనకు ఎమ్మట కావాలి, అవసరమైనది. అప్పుడు అల్లా నుంచి మనం ఏ విషయాన్ని అయితే కోరుకుంటున్నామో దానిని మూడేసి సార్లు పలకాలి. ఒక దువాని మూడు సార్లు అల్లాని అడిగి తీసుకోవాలి. ఇతరుల కోసం ప్రార్థించదలిస్తే ముందు మీ స్వయం కోసం ప్రార్థించుకొని ఆ తరువాత వారి కోసం ప్రార్థించాలి. ముందు మీకోసం, ఆ తర్వాత మీ తల్లిదండ్రుల కోసం, ఆ తర్వాత మీ సోదరి సోదరుల కోసం, ఆ తర్వాత మీ స్నేహితుల కోసం, ఆ తర్వాత మీ ముస్లిం సమాజం కోసం ప్రార్థించాలి. ఇది ముస్లిం హదీస్ అన్నమాట. రిఫరెన్స్ లేకుండా ఎందుకు చెప్పట్లేదు, ఇవన్నీ హదీసులు అన్నమాట. హదీసులు రిఫరెన్స్లు ఇవన్నీను. ప్రార్థనను మీ వరకే పరిమితం చేయకుండా పొరల కోసం కూడా ప్రార్థించాలి. ఇది బుఖారీ హదీసు. సమగ్రమైన ప్రార్థనలు అంటే పదాలు తక్కువగా ఉండి ఎంతో ఎక్కువ భావం కలిగి ఉన్నటువంటి ప్రార్థనలు చేయాలి. ఇందుకోసం దైవ ప్రవక్త చాలా ప్రార్థనలు మనకు నేర్పించారనమాట. చాలా దువాలు ఉన్నాయి ప్రవక్త గారు మనకు తెలిపిన దువాలు. అవి మనం నేర్చుకొని అరబ్బీలో అల్లాకి దాని యొక్క అర్థం నేర్చుకొని, ఆ దువాను నేర్చుకొని, ఆ అర్థాన్ని గ్రహిస్తూ మనం మనకి ఏం కావాలో అల్లా సుబ్హానాహు వ తఆలాతో వేడుకోవాలి. మీకు కావాల్సిన చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా, అది చిన్న వస్తువే కదా, దీనికోసం మేము మనం అవసరం మనం అల్లాహ్ను వేడుకోవాలా అని చెప్పేసి కాదు. అది చిన్న అవసరమైనా సరే దాన్ని తీర్చేవాడు అల్లాహువే కనుక ప్రతి అవసరం కోసం కూడా అల్లాహునే మీరు వేడుకోవాలి. మరియు ప్రార్థన చివర్లో ఆమీన్ పలకడం మర్చిపోకూడదు. ఇది కూడా ముస్లిం హదీసు. చివర్లో కూడా మరోమారు దరూద్ పఠించాలి. ఆ తర్వాత అల్లాహును స్తుతిస్తూ దువాను ముగించాలి. దైవ తిరస్కారులకు సన్మార్గం లభించాలని కోరుకోవడం తప్పేం లేదు.
ఇంకా అల్లాహ్ యొక్క మహోన్నత నామాన్ని, ఇంకా అల్లాహ్ యొక్క ఇతర పేర్లను, గుణగణాలను ఆధారంగా చేసుకుని ప్రార్థించాలి. మరియు గతంలో చేసిన మంచి పనులు గుర్తుకు తెచ్చుకుంటూ ప్రార్థించాలి. అల్లా నేను నీకోసం ఇది చేశాను, నీకోసం ఈ ఈ పాపం చేయకుండా ఆగిపోయాను, అల్లా నీకు భయపడుతున్నాను, అల్లా నిన్ను చూడకుండానే నీ మీద నేను విశ్వాసం తీసుకొచ్చాను, నీ యొక్క ప్రవక్తలపై, నీ యొక్క గ్రంథాలపై, నీ యొక్క దైవదూతలపై, నీ యొక్క నువ్వు ఏదైతే ఆ మా కోసం సిద్ధం చేసి ఉంచావో ఆఖిరతుపై, వాటి అన్నిటి మీద నేను విశ్వాసం తీసుకొచ్చాను. నేను చూడలేదు అల్లా, కానీ నిన్ను నమ్ముతున్నాను, నువ్వు ఉన్నావు నేను నమ్ముతున్నాను అల్లా, అల్లా నువ్వు చూస్తున్నావు అని చెప్పేసి నేను ప్రతిదీ కూడా అల్లా చూస్తున్నాడని చెప్పేసి నేను ప్రతి ఆ చిన్న చితిక పాడు పని నుంచి నేను ఆ వైదొలుగుతున్నాను అల్లా అని చెప్పేసి మీరు అల్లా కోసం భయపడి ఏ అయితే మీరు సక్రమంగా మెలిగిన కొన్ని ఆ పనులు ఉంటాయో వాటిని కూడా మీరు అల్లాతో చెప్పుకుంటూ ఆ ప్రార్థన అనేది చేయాలన్నమాట. ప్రార్థన చేయాలి. ఇంకా క్లాస్ అనేది కంటిన్యూషన్ చేద్దాము. ఇంకా నాకు తెలిసి ఇంకా ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అవ్వలేదు. ఒక రెండు మూడు క్లాసులు ఇంకా ఇలాగే జరుగుతూనే ఉంటాయి. అల్హమ్దులిల్లా అల్లా సుబ్హానహు వతఆలా ఏ విషయాలు తెలిపారో ఆ విషయాలు మనం గ్రహించి ఎక్కడైతే లోపాలు చేస్తున్నామో ఆ లోపాలను సరిదిద్దుకొని సమగ్రవంతంగా దువా చేసుకునే అల్లా ఏదైతే ఇచ్చిన వరాలను అందుకునే భాగ్యాన్ని అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడాను ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మది వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.